జమ్మూ కశ్మీర్లో పహల్గామ్లో జరిగినటువంటి ఉగ్రదాడి ఏహ్యమైన చర్య దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఇక్కడ ఉన్న ముస్లింలు భువన్గిరిలో ఉన్నటువంటి ముస్లింలు అందరూ కూడా ఏకమై ఈరోజు క్యాండిల్ ర్యాలీ నిర్వహించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు జరుగుతున్నటువంటి దేశంలో ఒక అనిశ్చితిని నెలకొల్పాలని ఒక ప్రేరేపితమైనటువంటి ఉగ్రవాద చర్య ఇది ఏహ్యమైన చర్య అది కాకుండా ఇటువంటి సమయంలో రాజకీయాలకు అతీతంగా మతాలకు అతీతంగా కులాలకు అతీతంగా అందరూ కూడా ఏకంగా కావాల్సిన అవసరం ఉంది తప్ప ఇక్కడ ఎవరెవరో ఏ మతమో ఏ కులమో తీవ్రవాదానికి కానివ్వండి ఉగ్రవాదానికి కానివ్వండి ఎలాంటి మతాలు ఉండవు కులాలు ఉండవు వాళ్ళ చర్యలు ఏవైతున్నాయో ఖండించాలి వాళ్ళ తీవ్రంగా ఒత్తిడి తీసుకొచ్చి తొ అతి త్వరలోనే పుల్గాంలో జరిగినటువంటి కానివ్వండి పహల్గాంలో జరిగినటువంటి కానివ్వండి పుల్వామాలో జరిగినటువంటి ఈ దాడిని అక్కడ ఉన్న దోషుల్ని కఠినంగా శిక్షించాలి దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ముస్లిం సమాజమే కాదు తీ మొత్తం సిక్ ఈసాయి అందరూ సమాజ భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా ఖండించాల్సిన అవసరం ఉంది దేశం తర్వాతనే అన్ని కులాలు అన్ని మతాలు అన్ని ధర్మాలు కాబట్టి దేశం నాది जय हिंद जय हिंद जय हिंदुम वाला वर्का बड़ी ही अफसोसनाक हमारे हिंदुस्तान के अंदर एक ऐसा खौफजदा माहौल जो जो है पहलगाँव जो टेररिस्ट अटैक हुआ है जिसके अंदर छब्बीस लोग उसमें हिंदू भी है मुसलमान भी है जो शहीद हुए हैं इस देश के लिए जो टेररिस्ट अटैक हुआ है उसकी पुरजोर मजम्मत करते हैं बड़ी तकलीफ़ के साथ ऐसे मौा बार बार हिंदुस्तान के अंदर पेश आ रहे हैं जैसे पुलवामा का मसला हो ये हिंदुस्तान के अंदर टेररिस्ट बार बार अटैक जो हो रहे हैं इसमें कहीं ना कहीं हमारे देश के जो है जो हुकूमत अवानों के अंदर बैठी हुई है इसके ऊपर नजर करनी चाहिए कि बार बार ये टेरिस्ट अटैक क्यों हो रहे हैं और बड़ी अफसोस के साथ ये कहना पड़ रहा है कि इसमें जो जाने जा रही हमारे हिंदू मुसलमानों की जाने जा रही हैं और यहाँ पर भी एक चीज़ देखने को मिल रही इस पर भी गोदी मीडिया बार बार जो है मजहब का रंग चढ़ा रही है और बार बार इसके अंदर भी मुसलमानों को निशाना बनाया जा रहा है टारगेट बनाया जा रहा है कि मुसलमानों की वजह से जे बार बार हमले हो रहे हैं हम इसकी पुरजोर मुसम्मत करते हैं जिन भाइयों की शहादत हुई है उसमें मुसलमान भी थे हिंदू भी थे बाबा हिंदू भाइयों ने एक सोशल मीडिया के जरिए से आप हजरात ने देखा होगा सोशल मीडिया व्हाट्सअप के जरिए से यह चीज़ वायरल हुई है कि हिंदू भाइयों ने खुद कहा अगर मुसलमान बाज भाई ना होते तो हमारी जान ना बचती बल्कि एक एक आदमी ने आठ आठ लोगों को कंधे पर रखकर या दो दो लोगों को कंधों पर रखकर मुसलमान भाई ने बचाया एक हमारा भाई जो शहीद हुआ है एक टेररिस्ट से गन जो है छीन कर उसने कई लोगों की बचाई उस बचाने के चक्कर में हमारा मुसलमान भी शहीद हुआ है लेकिन फिर भी गोदी मीडिया आज एक फेसबुक पे एक, एक वीडियो देखने को मिला एक छोटा सा बच्चा फेसबुक के जरिए कह रहा है कि उसमें प्रोपगंडा पर नहीं मुझे नहीं पता कि बच्चे को कहलवाया गया बच्चा खुद बोल रहा है या किसी के सिखाने पर बच्चा बोल रहा है बाधाता बच्चा आके बोल रहा है कि चेरिस्ट आए हैं तो उसमें इन्होंने लगा रहा मुसलमान अलग हो जाए हिंदू अलग हो जाए बा हिं, मुसलमान हिंदू को अलग करके मारा गया ये बिल्कुल परपगंडा है हम इसकी मजम्मत करते हैं जब कभी भी मुसलमानों पर और हिंदुओं पर हमला हो मुसलमान और हिंदू एक साथ खड़े हुए हैं तो इसीलिए हम यहाँ पर भी एक साथ खड़े हुए हैं हम इसकी मजम्मत करते हैं अल्लाह हम सबको इसी तरह इतिहाद के साथ हम हिंदुस्तान के अंदर अल्लाह हम सबको रहने की तोफी खताफर భారతీయులపై దాడిని తీవ్రంగా ముస్లిం సమాజము హిందూ సమాజము భారతీయ ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి ప్రజా పౌరులందరం ఖండిస్తూ భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వం వెంటనే తీవ్రవాదుల పట్ల కఠినంగా వ్యవహరించి దాడిలో గాయపడ్డటువంటి కుటుంబాలను ఆదుకొని చనిపోయిన కుటుంబాలకు ఆత్మశాంతి చేకూరాలని భారత ప్రభుత్వం రాజకీయాలకు తావు లేకుండా భారతీయులంతా ఒకటే హిందువులు కానీ ముస్లింలు కానీ అందరిది కూడా భారతీయులు అన్నట్టుగా చూసి భారతీయంలో జరుగుతున్నటువంటి టెర్రరిజాన్ని రూపుమోపడం కోసం భారతీయ ప్రజా సమాజం అంతా కూడా ఐక్యమై ఖండిస్తా ఉన్నాం భారత ప్రభుత్వం ప్రజాస్వామ్య రీతిలో స్పందించాలే నిందించి రాజకీయం చేయొద్దని ఈ భారత ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం భువనగిరి పట్టణంలోని యావత్ ముస్లిం మైనార్టీలతో పాటు హిందూ సోదరులు కూడా పార్టీలకు అతీతంగా ఇవాళ మొన్న జరిగినటువంటి పైల్గాంలో ఇరవై ఆరు మంది భారతీయులను తీవ్ర మృగాలు టెర్రరిస్టులు కాల్చి చంపడం జరిగింది వారికి సంఘీభావం తెలుపుతూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ప్రదర్శన చేయడం జరిగింది ఇవాళ భారతదేశంలో ఉన్న యావత్ ప్రజలందరూ కూడా ఏకమై ఒకటి కావాల్సిన సమయం ఆసనమైంది ప్రభుత్వాలతో పాటు కేంద్ర ప్రభుత్వానికి కూడా మేమందరం కూడా పూర్తిగా మద్దతు ఇస్తున్నాం ఎవరైతే ఈ చర్యలకు పాల్పడ్డారో అది పాకిస్తాన్ అయినా సరే వాళ్ళను కూడా పాకిస్తాన్లకు చొచ్చుకెళ్ళైనా వాళ్ళను కూడా అదే తురాతురకల్ లెక్క చంపాలని ఈ భారత ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి నరేంద్ర మోదీ గారిని హెచ్చరిస్తున్నా ఎందుకు చెప్తున్నానంటే ఈ చెప్ప నుంచి కాసీనా దేశాల యుద్ధాలే ఆపుతా అన్నటువంటి నరేంద్ర మోదీ గారు ఇవాళ భారతదేశానికి ఇవాళ భారతదేశ ప్రభుత్వాలకు భారతదేశ ప్రజలందరూ కూడా సురక్షితంగా లేరు దయచేసి మీ అందరికీ కూడా మేమందరం యావత్ ప్రజలు భారతదేశంలో ఉన్న యావత్ ప్రజలందరం కూడా మీకు మద్దతు ఇస్తాం మీరు వెంటనే ఆ తీవ్రవాదులను కూడా నరికి చంపాలని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు ఉగ్రవాద దాడిని మేమందరం కూడా పూర్తిగా ఖండిస్తున్నాం ముస్లిం హిందూ సోదరులందరూ కూడా కలిసిమెలిసి ఎంతో సంతోషంగా ఉన్న దేశం మన భారతదేశం ఇక్కడ కావాలని కొన్ని రాజకీయ చేసి ఈ విధంగా కొంతమంది చేసిరు వాళ్ళు చేసిరు చేసే అంత పూర్తిగా అబద్ధం ఈరోజు ఒకవేళ భారతదేశ ప్రభుత్వం మూడు వేల మందిని మిలిటరీని రిక్రూట్మెంట్ చేసుకుంటే ఈరోజు పైన ఆ విధంగా ఉగ్రవాద దాడి జరిగే పరిస్థితి లేకుండే వెంటనే భారత ప్రభుత్వాన్ని ఒకటే కొడుతున్నాం మూడు వేల రిక్రూట్మెంట్ ఆర్మీని చేసుకొని ఈ యొక్క భారతదేశ అందరికి కూడా సెక్యూరిటీ ఇచ్చి మంచిగా ఉండేటట్టు చూడాలని అదేవిధంగా చనిపోయిన వాళ్ళందరూ కూడా ఆత్మ శాకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం జమ్మూ కాశ్మీర్లోని పుల్గాంలో జరిగిన ఉగ్రవాది దాడికి నిరసనగా భువనగిరి పట్టణంలోని ముస్లింలు హిందువులందరి కలిసి ఛానల్ దాడి తీయడం జరిగింది చూసుకుంటే పుల్ పుల్గాంలో ఒక నవరూప రాక్షసులు ఒక మానవత్వం లేని క్రూర ముగాలు ఈరోజు భారతదేశంలోని హిందూ ముస్లింలపై దాడి చేసి చంపడం జరిగింది నేను చెప్తున్నా ఈ ఉగ్రవాదులకు టెర్రరిస్టులకు మతం కానీ మానవత్వం కానీ వీరికి ఏముండదు ఈరోజు చూసుకుంటే కొంచెం బాధాకర విషయం ఏంటంటే ఈరోజు కేవలం భారతదేశంలో ఏ సంఘటన జరిగినా కానీ అది ఎందుకు జరిగింది ఎవరు చేశారు అని చూడడం లేదు ఏ విషయమైనా తీసుకొచ్చి ముస్లిం సమాజానికి రుద్దడం చాలా బాధాకర విషయం ఈరోజు చూసుకుంటే ఇస్లాంలో ఉగ్రవాదానికి ఇలాంటి తావు లేదు ఇస్లాంలో ఒక వ్యక్తిని పల్లెత్తు మాట ఇట్లా అనే పర్మిషన్ లేదు అలాంటి ఇస్లామియాలో కించపరిచే విధంగా బద్నాం చేసే విధంగా ఈరోజు కొన్ని గోదీ మీడియా సంస్థలు ఈరోజు భారతదేశంలో వ్యవహరిస్తున్నాయి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం పహల్గాంలో జరిగిన తీవ్రవాదుల ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నాం తీవ్రవాదులు వెంటనే పట్టుకొని వారికి ఉరిశిక్ష విధించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం